ఆ, సూర్యాపేట జిల్లా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు అనౌన్స్ చేయడం జరిగింది. మన సూర్యాపేట జిల్లాలో నిన్న అనౌన్స్మెంట్తో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమలుకి రావడం జరిగింది. సూర్యాపేట జిల్లాలో ఇరవై మూడు మండలాలు ఉన్నాయి. ఇరవై మూడు మండలాల్లో మనకి ఎలక్షన్ కోడ్ వర్తిస్తుంది. ఈ ఎన్నికలు నోటిఫికేషన్ నైన్త్ నాడు నుంచి మొదలవుతుంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు రెండో విడతలు, అదేవిధంగా మూడు విడతల్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉండబోతున్నాయి. దీంట్లో సూర్యాపేటలో మనకి రెండు విడతల్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉంటాయి. సూర్యాపేట డివిజన్ ఒకసారి, అదేవిధంగా కోదాడ హుజూర్నగర్ డివిజన్ ఒకసారి, ఈ విధంగా ఎన్నికలు ఉంటాయి. ఎన్నికలకు సంబంధించి మనకి రిటర్నింగ్ ఆఫీసర్ కావచ్చు, పోలింగ్ ఆఫీసర్స్ కావచ్చు, ఇతర నోడల్ ఆఫీసర్స్ కానీ మిగతా ఇతర అధికారులకి అపాయింట్మెంట్ ఇచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఆ అన్ని ప్రక్రియ కొనసాగుతుంది. ఎలక్షన్స్ నోటిఫికేషన్ నుంచి నైన్త్ నాడు మొదలైతే తర్వాత పూర్తి అయ్యే వరకు దీని మీద ప్రత్యేకంగా కోఆర్డినేషన్ అండ్ గైడెన్స్ అందరికీ మనం ప్రొవైడ్ చేస్తూ అది కంప్లీట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ నిన్నటితో రావడంతో మీ ద్వారా అందరికీ తెలియజేసేది ఏంటంటే, model code of conduct guidelines ఖచ్చితంగా మీరు పాటించాలి. అదేవిధంగా ప్రెస్, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు కూడా పెయిడ్ న్యూస్ కావచ్చు, అదేవిధంగా అడ్వర్టైజ్మెంట్స్ కావచ్చు, వాటికి సంబంధించి గైడ్లైన్స్ మీరు పాటించాలని కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఎలక్షన్స్ సజావుగా జరగడానికి అందరూ దీంట్లో సహకరించాలని మీ ద్వారా కోరుతా ఉన్నాం. Thank you very much.